నమస్తే మేడం.
నమస్తే.
ప్రకాష్ రాజ్ గారు మొన్న జరిగిన ఒక ఛానల్లో పవన్ కళ్యాణ్ గారి గురించి కొన్ని వ్యాఖ్యలు చేశారు. నిలకడ లేని వ్యక్తి అండ్ ఆయనకు సబ్జెక్ట్ లేదు అన్నట్టు మాట్లాడాడు. ఎలా చూస్తారు ఆ వ్యాఖ్యలు, ప్రకాష్ రాజ్ గారు మాట్లాడే మాటలు?
ఆయనకి ఏ విషయంలో నిలకడ లేదు. ఏ విషయంలో నిలకడ లేకపోతే పదేళ్ళు ప్రజా ప్రజలకి దగ్గరగా వెళ్ళి జనసేన పార్టీని పెట్టి పార్టీకి ముఖ్యుడిగా ఎలా నిలబడతాడు? ఇక్కడ నిలకడ అనేది ఒకటి ఫెయిల్. ఇంకోటి ఏమన్నారు,
స్టేబిలిటీ లేదు అన్నట్టు, అవగాహన, ఏదైనా విషయ పరిజ్ఞానం లేదు అని.
స్టేబిలిటీ ఈయనకుందా ఏంటి అవగాహన? నేను ఇట్టాగే ఇంతకు ముందులో చేస్తే సినిమా ఇండస్ట్రీ తొక్కేసింది, తొక్కే తెలుగు ఇండస్ట్రీ తొక్కేసింది. తొక్కేసినప్పుడు మళ్ళీ పోయి చిరంజీవి గారు కాళ్ళు పట్టుకుంటే ఆయన రిఫర్ చేస్తే, చిరంజీవి గారు రిఫర్ చేస్తే ఇప్పుడు ఇప్పుడు తెలుగు సినిమా పెద్ద అయినటువంటి చిరంజీవి గారు రిఫర్ చేస్తే ఆ రిఫర్మెంట్ మీద ఈయన వచ్చి మళ్ళీ సినిమా ఇండస్ట్రీలో బతుకుతున్నాడు. ఏమంటే ప్రకాష్ రాజ్ గారు, మీరు నోరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. మీరు మెగా ఫ్యామిలీ గురించి మాట్లాడే అర్హత లేదు మీకు. ఏ వాడుకుంటున్నారు, అవి చేసుకుంటున్నారు, ఈ చేసుకుంటున్నారు, ఎవరిని ఎవరు వాడుకుంటున్నారు? వాడుకుంటున్నారని మాట్లాడుతున్నారంట. వాడుకోవడం అనే మాట ఎంత గలీజ్గా ఉందో తెలుసా, ఎంత అసభ్యంగా ఉందో తెలుసా? ఒక మగ మనిషిగా ఇంకొక మగ మనుషుల గురించి అలా మాట్లాడడానికి మీకు అసలు ఆలోచన లేదా? అటువంటి మాటలు వ్యాఖ్యలు మాట్లాడడానికి మీకు సిగ్గు అనిపించలేదా? పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి ఉండబట్టే అక్కడ కూటమి ప్రభుత్వానికి ఎన్నెముక ఒకళ్ళకి, ఏ పునాదిరాయి ఒకళ్ళకి అయ్యారు. ఈ పునాదిరాయి అయినా పవన్ కళ్యాణ్ గారే బీజేపీ ప్రభుత్వానికి, ఎన్నెముక అయినా పవన్ కళ్యాణ్ గారే టీడీపీ ప్రభుత్వానికి. ఈ రెండేళ్లకి ఇలా నిలబడబట్టే ఇవాళ రోజున అక్కడ ఆ ప్రభుత్వం రాజ్య రాజ్యం ఏలుతుంది, రాష్ట్రాన్ని బాగు చేస్తుంది, రాష్ట్ర డెవలప్మెంట్ కోసం కృషి చేస్తుంది. ఇంతేగాని ఈ మాటలన్నీ అనే అర్హత మీకెక్కడిది?
అంటే ఎలక్షన్ ముందు నాకు కులం లేదు, మతం లేదు, ఆ ప్రాంతం భేదం లేదన్న పవన్ కళ్యాణ్ ఇప్పుడు గెలిచిన తర్వాత సనాతన ధర్మం అని ప్రజల్ని రెచ్చగొట్టడం ఎంతవరకు కరెక్ట్ అని అంటున్నారు?
ఎవరిని ఎవరు రెచ్చగొట్టరు. ఆయన సనాతన ధర్మాన్ని ఆయన పాటిస్తున్నాడు. ప్రజలు తీసుకుంటే తీసుకుంటారు, లేకపోతే వదిలేసుకుంటారు. అంతేగాని ఆయన సనాతన ధర్మం గురించి ప్రజలకు మాట్లాడే అర్హత లేదు. ఆయన వరకే తీసుకున్నాడు సనాతన ధర్మం అనేది. ప్రజలకు ఇష్టమైతే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారి తరఫున మాట్లాడతారు, లేకపోతే లైట్ తీసుకుంటారు. అంతేగాని దాన్ని అడ్డం పెట్టుకొని దీన్ని అడ్డం పెట్టుకొని ఈ పవన్ కళ్యాణ్ గారి గురించే కానీ ఈ మెగా ఫ్యామిలీ గురించే కానీ మాట్లాడే పని తప్పితే ఎవరికి ఏం పని ఏమి లేదా? లేకపోతే ప్రకాష్ రాజ్ గారికి సినిమా షూటింగ్లు లేవా? ఆఫర్లు లేవా? ఆఫర్లు లేక ఇలాంటి పిచ్చి పిచ్చి వ్యాఖ్యలని చేస్తున్నాడు ఆయన.
అంటే మొన్న పిఠాపురంలో ఎస్సీ సామాజిక వర్గాన్ని కొంచెం వెలివేసి అంటే బహిష్కరించిన మాటకు కూడా పవన్ కళ్యాణ్ గారు ఇప్పటి వరకు స్పందించలేదు అని ఎందుకు, ఏమై ఉంటుంది అంటారు ఆ విషయం?
అది జరిగితే కదా ఆయన స్పందించడానికి. అది జరగకపోతే స్పందించడం స్పందన అనేది ఉండదు, అది ఫేక్ అయి ఉంటుంది నాకు తెలిసిన.
అంటే ప్రకాష్ రాజ్ గారు ప్రతిసారి ఈ పవన్ కళ్యాణ్ గారి టార్గెట్ చేయడం ఈ ఉద్దేశం ఏమంటారు?
సినిమా ఇండస్ట్రీ నుంచి వెళ్ళిపోవడానికి, సినిమా ఇండస్ట్రీ నుంచి తప్పుకోవడానికి ఈ రాష్ట్రంలోనే కాదు, తెలుగు రాష్ట్రంలో తెలుగు సినిమా అవకాశాలే కాదు, ఏ రాష్ట్రంలో కూడా ఏ సినిమాలలో కూడా మిమ్మల్ని రానియకుండా చేస్తారు. ఎందుకనంటే మీరు మీ సినిమా ప్రపంచం ఏంటో, మీ ఇల్లు ఏంటో, మీ వాకిలు ఏంటో ఇంతవరకే చూసుకోండి. పవన్ కళ్యాణ్ గారిని అనే అంత అర్హత అయితే మీకు లేదు.
అంటే పవన్ కళ్యాణ్ గారు రాజకీయ నాయకుడే కాదు అంటున్నాడు ఆయన. మీ దాన్ని
రాజకీయ నాయకుడు మీరు రాజకీయ నాయకులా? మీకు తెలుసా రాజకీయం గురించి? మీకు తెలిస్తే మీరు వెళ్ళి వెళ్ళి చేసుకోండి, ఎవరు వద్దన్నారు? మీకు ఇష్టమైన రాజకీయంలో చేరి, మీకు ఇష్టమైన పార్టీలో చేరి మీరు చేసుకోండి, ఎవరు వద్దన్నారు? ఇతను అనడానికి మీ మీకే అర్హత ఉంది? ఏ రైట్స్ తోటి మాట్లాడుతున్నారు? మీకు అయ్యింది, మీకు దగ్గర పడ్డాయి. అందుకనే మీరు ఇటువంటి పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు, పిచ్చి పిచ్చి ప్రాలాపనలు పేలుతున్నారు. పేలినందు మాత్రానే మీకు మీకు ఇక దగ్గర టైం దగ్గర పడింది, అందుకని ఇటువంటి వ్యాఖ్యలన్నీ చేస్తున్నారు. మీ వ్యాఖ్యల్ని ప్రజలు, ప్రజలతో పాటు నేను కూడా ఖండిస్తున్నాను.
Okay madam, thank you.